హలో ఫ్రెండ్స్, మీరు ఇన్ Zerodhaలో ఇంట్రాడే ట్రేడింగ్ చేస్తుంటే కనుక మీకు లాసెస్ అనేవి ఒకవేళ ఇన్కర్ అవుతుంటే అవి కొంచెం తగ్గించుకోవాలంటే మీరు stop loss అనేది పెట్టుకోవచ్చు. అలాగే ఒక టార్గెట్ అనేది కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. సో అవి రెండు ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో మీరు ఆల్రెడీ ఇంట్రాడేలో కనుక స్టాక్స్ ఏదైనా పర్చేస్ చేస్తుంటే మీకు ఇక్కడ ఆర్డర్స్ అనే దీంట్లో కనిపిస్తుంది. సో ఎగ్జిక్యూటెడ్ ఆర్డర్స్లో మీరు ఆల్రెడీ కొన్న స్టాక్స్ అయితే ఇంట్రాడేలో ఇక్కడ కనిపిస్తాయి. అలాగే పోర్ట్ఫోలియోలోకి వెళ్తే కనుక మీకు హోల్డింగ్స్, పొజిషన్స్ అనేవి ఉంటాయి. హోల్డింగ్స్లో ఏంటంటే మీరు లాంగ్ టర్మ్లో కొన్న స్టాక్స్ అన్నీ మీకు హోల్డింగ్స్లో కనిపిస్తాయి. బట్ ఇంట్రాడేలో మీరు ట్రేడ్ చేస్తే కనుక మీకు అది పొజిషన్స్లో అనేది మీకు కనిపిస్తుంది. సో ప్రస్తుతం అయితే నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ ఆల్ కార్గో అనే స్టాక్స్లో ఇన్వెస్ట్ చేశాను ఇంట్రాడే ద్వారా. సో ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ మనకి కొంచెం అయితే లాస్లో వెళ్తుంది, పాయింట్ టూ ఫైవ్ అనేది. నేను లాస్ట్ ట్రేడెడ్ ప్రైస్ అయితే sixty four point five five ఉండింది నేను కొన్నప్పుడు. అండ్ ఇప్పుడు లాస్ట్ ట్రేడెడ్ ప్రైస్ అనేది sixty four point four seven అని కనిపిస్తుంది. సో జస్ట్ ఒక point two five point four అనే లాస్ అయితే నాకు కనిపిస్తుంది. సో ఇది లాసెస్ ఇంకా నేను ఫర్దర్గా తగ్గిపోకుండా కనుక ఒక stop loss ఆర్డర్ అనేది అయితే నేను సెట్ చేసుకోవచ్చు. సో దానికోసం ముందుగా మనం ఈ ఆర్డర్ మీద ట్యాప్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మనకి యాడ్, ఎగ్జిట్ అనే రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. సో మనం ఇది సేల్ చేసేయాలి కాబట్టి ఇంట్రాడే అన్నప్పుడు మీరు same day buy, same day sell అనేవి చేయవలసి ఉంటుంది. సో మనం సేమ్ డే సేల్ చేయాలి కాబట్టి ఇక్కడ మనం ముందుగా ఎగ్జిట్ అనేది ఆప్షన్ సెలెక్ట్ చేసుకుందాము. సో ఇక్కడ రెగ్యులర్ ఆర్డరే ఉంటుంది. సో మనం ఎన్ఎస్సిలో కొన్నాం కాబట్టి ఎన్ఎస్సి, బట్ బిఎస్సి కూడా మార్చుకోవచ్చు. అండ్ ఇక్కడ క్వాంటిటీ ఏదైతే ఉందో నేను ఫైవ్ స్టాక్స్ కొన్నాను కాబట్టి ఫైవ్ షేర్స్ ఇక్కడైతే కనిపిస్తుంది ఫైవ్ అనేసి. అలాగే ఇంట్రాడేలో కాబట్టి బై డిఫాల్ట్ ఇంట్రాడేనే ఉంటుంది అక్కడ. అలాగే ఇక్కడ మనకి మార్కెట్, ఇప్పుడు ఈ మార్కెట్లో ఉండగా మనం స్వైప్ టు సెల్ అంటే ప్రస్తుతం మార్కెట్లో ఎంత ట్రేడ్ అవుతుందో సో అంతకే అయితే మీది స్టాక్ అనేది మీరు సెల్ చేసేయచ్చు. బట్ ఇప్పుడు ఇది కొంచెం లాస్లో వెళ్తుంది ఆర్ ఇంకా ఫర్దర్గా లేకపోతే ఇంక్రీజ్ కూడా అవ్వచ్చు అనే ఆప్షన్ కూడా అయితే ఉంది కదా. సో ఇంకా కొంచెం మనకి ప్రాఫిట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో దానికోసం అయితే మనము ఈ stop loss ఆర్డర్ అనేది కూడా మనం సెట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతం టైం అయితే టూ పిఎం అయ్యింది. సో త్రీ ట్వంటీ లోపల మనం అయితే ఎగ్జిట్ చేసేవలసి ఉంటుంది. సో ఈ లోపల ఈ స్టాక్ యొక్క ప్రైస్ పెరిగే అవకాశం ఉంది అండ్ తగ్గే అవకాశం కూడా ఉంది. సో అందుకని మనం ఇక్కడైతే stop loss ఆర్డర్ అనేది సెట్ చేసుకుందాము. సో దానికోసం ఈ stop loss అనే ఆప్షన్ని మనం సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. అలాగే ఇక్కడ stop loss మార్కెట్ అని కూడా మీకు ఇంకో ఆప్షన్ కూడా కనిపిస్తుంది. సో ముందుగా ఈ stop loss మార్కెట్ అనేది ఏంటో తెలుసుకుందాము. సో ఈ stop loss మార్కెట్ సెలెక్ట్ చేస్తే కనుక మనకి ఇక్కడ ఈ ప్రైస్ అనేది ఏదైతే ఉందో ఇది executing price. So execution price అనేది ఇక్కడ మనకి చేంజ్ చేసే అవకాశం ఉండదు, అంచేత ఇక్కడ జీరోయే ఉంటుంది. బట్ ట్రిగర్ ప్రైస్ ఏదైతే ఉందో, అంటే మీరు ఈ ఇక్కడ ఏ ప్రైస్ అయితే మీరు సెట్ చేసుకుంటారో ఆ ప్రైస్కి రీచ్ అయినప్పుడు మీ ఆర్డర్ అనేది ట్రిగర్ అయ్యి ఎక్స్చేంజ్కి వెళ్తుంది. సో ఎక్స్చేంజ్ నుంచి ఆ పర్టికులర్ ఇది మార్కెట్ ఆర్డర్ కాబట్టి stop loss market order. So ఆ పర్టికులర్ ప్రైస్, ఆ మార్కెట్ ప్రైస్ అప్పుడు ఎంత ఉందో సో ఆ ప్రైస్కి మీ ఆర్డర్ అనేది సేల్ అయిపోతుంది, మీ ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుంది. సో ఇక్కడ మనం ట్రిగర్ ప్రైస్ సెట్ చేసుకునేటప్పుడు ఒకసారి చూసుకుని సెట్ చేసుకుంటే కనుక మీకు ఎక్కువ లాసెస్ ఇన్కర్ అవ్వకుండా మీరు ట్రిగర్ అనేది సెట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతం sixty four point four five అనేది ఉంది. సో ఇంకా తగ్గిపోకుండా, ఇంకా తగ్గే అవకాశం ఉంది అనుకున్నప్పుడు అది మీరు జస్ట్ సిక్స్టీ ఫోర్ అని పెట్టుకుని సిక్స్టీ ఫోర్కి రీచ్ అయినప్పుడు మీ ఆర్డర్ అనేది ట్రిగర్ అవుతుంది, అది ఎక్స్చేంజ్కి వెళ్తుంది. ఆ తర్వాత అక్కడ ప ప్రస్తుత మార్కెట్ ప్రైస్ ఎంత ఉందో ఆ ప్రైస్కి మీ ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అయిపోతుంది. వన్స్ ట్రిగర్ అయ్యి ఎక్స్చేంజ్కి వెళ్ళిన తర్వాత మార్కెట్ ప్రైస్ ఎంత ఉందో ఆ ప్రైస్కి మీ ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. అలాగే ఇప్పుడు stop loss ఆర్డర్ ఎలాగో చూద్దాము. సో దానికోసం stop loss సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ stop loss సెలెక్ట్ చేసినప్పుడు మీకు ఈ ప్రైస్ అనేది ఏదైతే ఉందో ఎగ్జిక్యూటింగ్ ప్రైస్ అనేది కూడా మీకు ఇక్కడ ఎడిట్ చేసే అవకాశం అయితే ఇక్కడ మనకి వస్తుంది. Stop loss మార్కెట్లో ఏంటంటే జస్ట్ మార్కెట్ ప్రైస్కి మన ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుంది. బట్ stop loss ఆర్డర్ పెట్టుకుంటే కనుక మీకు ఇక్కడ ఈ ప్రైస్ కూడా మీరు పెట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే ట్రిగర్ ప్రైస్ అనేది కూడా చేయొచ్చు. సో ట్రిగర్ ప్రైస్ నేను సిక్స్టీ ఫోర్ పెట్టాను కాబట్టి ఈ సిక్స్టీ ఫోర్ అలాగే ఉంచుతాను. So sixty four price reach అయినప్పుడు ఈ ఆర్డర్ అనేది ఎక్స్చేంజ్కి వెళ్తుంది. సో ఆ తర్వాత ఇక్కడ మనం ఏ ప్రైస్ అయితే సెట్ చేసుకుంటామో ఆ ప్రైస్ రీచ్ అవ్వగానే మీ ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు ఇంకోటి గమనించవలసింది ఏమిటంటే ఈ ఏదైతే మీరు ఈ ప్రైస్ పెట్టుకున్నారో ఈ ప్రైస్ రీచ్ అవ్వకపోతే కనుక మీ ఇంట్రాడే ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవ్వదు. సో అప్పుడు మీరు ఫిజికల్గా మళ్ళీ మీరైతే ఎగ్జిట్ చేయవలసి ఉంటుంది బిఫోర్ త్రీ ట్వంటీ అనేది. ఒకవేళ కనుక మీరు ఎగ్జిట్ చేయకపోతే కనుక ఆటోమేటిక్గా ఎగ్జిట్ అవుతుంది, బట్ మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి కూడా పడతాయి. అంచేత అవి మీరు ఈ ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి మీరు ఫేస్ చేయకుండా ఉండాలంటే కనుక ఒకవేళ మీరు stop loss ఆర్డర్ పెట్టుకున్నా కూడా అది ఎగ్జిట్ అయిందా లేదా అనేది మీరు మార్కెట్ క్లోజింగ్ లోపల మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అవ్వలేదంటే కనుక, ఆ ప్రైస్ రీచ్ అవ్వలేదంటే కనుక మీరు ఫిజికల్గా మీరైతే ఎగ్జిట్ చేయవలసి ఉంటుంది, లేదంటే మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి అయితే పడతాయి. సో ఇక్కడ ప్రస్తుతం నేను ఇది ఇక్కడ ఈ ట్రిగర్ ప్రైస్ అనేది నేను సిక్స్టీ త్రీ పాయింట్ నైన్ అనేసి అయితే సెట్ చేశాను. సో ఇక్కడ స్వైప్ టు సెల్ అనేసి ఇప్పుడు మనం చెప్పవలసి ఉంటుంది. సో ఇప్పుడు చూసుకుంటే కనుక ఆర్డర్ ప్లేస్డ్ అనేసి అయితే వస్తుంది మీకు. ఇప్పుడు మళ్ళీ మనం ఆర్డర్స్లోకి వెళ్ళి చూసుకుంటే మనకి ఇక్కడ ఓపెన్ ఆర్డర్స్లో ఇప్పుడు సెట్ చేసిన ఆర్డర్ ఏదైతే ఉందో అది ఇక్కడ మీరు చూసుకుంటే కనుక మీకు ఇక్కడ ట్రిగర్ పెండింగ్ అని కూడా మీకు కనిపిస్తుంది. సో దీని అర్థం ఏమిటంటే ఈ ప్రైస్ ఇంకా రీచ్ అవ్వలేదు కాబట్టి మీ ఆర్డర్ అనేది ఇంకా ఓపెన్ ఆర్డర్స్లో ఉంటుంది.
అలాగే మీరు అదే ఆర్డర్కి మీరు ఒక లిమిట్ అనేది కూడా టార్గెట్ అనేది సెట్ చేసుకుంటే కనుక ఆ పర్టికులర్ టార్గెట్కి రీచ్ అయినప్పుడు మీ ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. అది ఎలా చేయాలో చూద్దాము. సో మళ్ళీ ప్రస్తుతం పొజిషన్స్లోకి వెళ్ళి ఆ స్టాక్ని సెలెక్ట్ చేద్దాము. మళ్ళీ మనం ఎగ్జిట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో టార్గెట్ పెట్టుకోవాలంటే కనుక మనకి మిగిలినవన్నీ సేమ్ ఇలాగే ఉంటాయి. Quantity, product and type is intraday. So టైప్లో మాత్రం మనం ఇక్కడ లిమిట్ అనేది సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ లిమిట్ పెట్టినప్పుడు ఇక్కడ మనం ఈ లిమిట్ అనేది ఇక్కడ సెట్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం సెట్ చేసుకునే ప్రైస్కి రీచ్ అయితే కనుక మన ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. సో ఎగ్జిక్యూషన్ ప్రైస్ అనేది మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మన ట్రేడింగ్ ప్రైస్ అయితే sixty four point five one అనేసి ఉంది. సో ఇది sixty four point four seven కంటే తక్కువ అయిపోతే కనుక ఈ ఆర్డర్ అనేది సెల్ అయిపోవాలి కాబట్టి నేను ఇది sixty four point four seven అనేసి అయితే ఉంచుతున్నాను. సో ఆ తర్వాత ఇక్కడ మనము స్వైప్ టు సెల్ అనేసి చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మనం ప్లేస్ చేసిన ఆర్డర్ మళ్ళీ target order చూడాలంటే కనుక ఆర్ ఆర్డర్స్లోకి వెళ్ళాలి. వెళ్ళి ఇక్కడ చూసుకుంటే కనుక ఓపెన్ ఆర్డర్స్లో మీకైతే కనిపిస్తుంది. సో ఇప్పుడు జస్ట్ ఇమ్మీడియట్గా ఆ ప్రైస్ రీచ్ అయిపోయింది కాబట్టి నా ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ కూడా అయిపోయింది. సో ఇక్కడ చూసుకుంటే సెల్ అనేసి ఇప్పుడే నేను చేసిన ఆల్ కార్గో అనే కంపెనీ ఆర్డర్ అయితే ఈ సిక్స్టీ ఫోర్ పాయింట్ ఫోర్ సెవెన్కి రీచ్ అయింది కాబట్టి అది మళ్ళీ ఆర్డర్ అనేది సేల్ కూడా అయిపోయింది. సో ఈ విధంగా మీరైతే టార్గెట్ అనేది కూడా సెట్ చేసుకోవచ్చు. Are stop loss అనేది పెట్టుకుంటే కనుక మీకు రెండు ఇప్పుడు ఏంటంటే జస్ట్ ఒక నేను sixty four point six seven అనేది ఇందాక లిమిట్లో పెట్టాను కాబట్టి ఆ ప్రైస్ రీచ్ అయిపోయింది కాబట్టి ఇమీడియట్గా నా ఆర్డర్ అనేది కూడా ఈ intraday order target order reach అయిపోయింది కాబట్టి అది ఎగ్జిక్యూట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం చూసుకుంటే ఎగ్జిక్యూటెడ్లో సెల్ ఆర్డర్ కంప్లీట్ అనేసి కూడా కనిపిస్తుంది. సో ఇదేంటంటే మనము సెల్లో లిమిట్ పెట్టుకున్నప్పుడు ఇంకొంచెం హయ్యర్ లిమిట్ పెట్టుకుంటే కనుక మీకు ఆ ఆర్డర్ అనేది ఆ పర్టికులర్ లిమిట్కి మీ ఇంట్రాడే డే క్లోజింగ్ టైం దాకా ఆ లిమిట్కి రీచ్ అయితే కనుక మీ ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. ఒకవేళ రీచ్ అవ్వకపోతే కనుక మీరు ఆర్డర్ని మీరైతే ఎగ్జిట్ చేయవలసి ఉంటుంది. అదర్వైజ్ మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి అయితే పడతాయి. సో ఇప్పుడు ఏదైతే ఉందో నేను ఇప్పుడు ఇందాక పెట్టిన ఈ ఓపెన్ ఆర్డర్స్లో ఏదైతే నాది ట్రిగర్ పెండింగ్ అనేసి ఉందో సో అది కూడా నేను మళ్ళీ ఇప్పుడైతే క్యాన్సిల్ అనేసి చెప్పేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ అది ట్రిగర్ అయిపోయి మీకు సేల్ కూడా అయిపోయింది కాబట్టి నేను ఆర్డర్ని క్యాన్సిల్ చేసేసాను. లిమిట్ ఆర్డర్ ద్వారా అది సేల్ అయిపోయింది కాబట్టి ఏదైతే అది stop loss ఆర్డర్ పెట్టానో అది క్యాన్సిల్ చేసేసాను. సో ఇప్పుడు మీరు మళ్ళీ ఆర్డర్స్లోకి వెళ్ళి చూసుకుంటే కనుక ఇక్కడ నాది క్యాన్సిల్డ్ ఆర్డర్ ఏదైతే అది క్యాన్సిల్ చేసిన stop loss ఆర్డర్ అనేది కనిపిస్తుంది. అలాగే ఏదైతే లిమిట్ ఆర్డర్ టార్గెట్ పెట్టి నేను sixty four point four seven పెట్టానో అదైతే ఎగ్జిక్యూట్ అయింది కాబట్టి అది కంప్లీట్ అని కూడా కనిపిస్తుంది. ఈ విధంగా మీరైతే ఇంట్రాడేలో stop loss అండ్ టార్గెట్ అనేవి సెట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ అవి ఉంటే కనుక ఆర్ సజెషన్స్ ఉంటే కనుక కమెంట్స్లో పెట్టండి. Thank you.